ఎవరైనా వెళ్లొచ్చు, ఎంతైనా తినొచ్చు, అంతా ఉచితమే. హలో ఫ్రెండ్స్, మన దేశంలో ఉపవాసం ఉందా? ఉన్నవాడిని తినిపించే మనసు మాత్రం ఎప్పుడుంది? అది ఏదైనా ఒక వ్యక్తి అయితే కథ ఒకటే. కానీ సంవత్సరాలు గడిచినా రూపాయి లేకపోయినా ఓ పూట భోజనం దొరికే ఆశ్రమం అయితే ఈరోజు మనం వెళ్ళేది కోవెలకుంట్ల నంద్యాల రోడ్లోని కలుగొట్ల అనే గ్రామం. ఎక్కడున్నది? ఎవరైనా వెళ్ళొచ్చు, ఎంతైనా తినొచ్చు. ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఆకలి తీర్చే కాసిరెడ్డి నాయన ఆశ్రమం. మరి అద్భుతం ఎలా మొదలైంది? రోజు ఎంతమంది తింటారు? ఎవరు ఈ అన్నదాతలు? ఇవన్నీ ఒకసారి డీప్గా చూద్దాం. ఆశ్రమం ఎక్కడా? ఎలా మొదలైంది? కోవెలకుంట్ల నుంచి నంద్యాలకు వెళ్లే హైవే ఎడమవైపు చిన్న బోర్డు, అదే కలుగొట్ల గ్రామం. ఇక్కడే 1986లో కాసిరెడ్డి నాయన శిష్యుడు రామచంద్రారెడ్డి నాయన గారు గాయత్రీదేవి ఆశ్రమంను నిర్మించారు. కాలం గడిచింది, జనం పెరిగారు. దీంతో 2012లో పక్కనే మరో 3 ఎకరాల్లో కాసిరెడ్డి నాయన ఆశ్రమం మొదలైంది. ఆశ్రమంలో అన్నదానంతోనే ఇంకా ఇప్పటికి కూడా ఆ సేవ అలాగే కొనసాగుతుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు అల్పాహారం వేస్తారు. రోజు రోజుకు మారే మెను ఇడ్లీ, వడ, సాంబారు, పొంగలి, ఉప్మా, బోండా, చిత్రాన్నం, పూరి, ఉగ్గాని, బజ్జీ, ఏదో ఒకటి కాదు, ఎన్నో రకాలు. ఇక్కడ ఎవరు వచ్చినా ఏమీ అడగరు, ఎన్నిసార్లైనా తినొచ్చు. భోజనం ఉదయం 11 గంటల నుంచి మొదలవుతుంది. మెను చూస్తే ఇది ఏ ఆశ్రమం కాదు, మన అమ్మ వండిన పండగ భోజనంలాగా అనిపిస్తుంది. అన్నము, పప్పు, శనగపప్పు పాయసము, కూర, చట్నీ, పచ్చడి, అప్పడం, రసం, పెరుగన్నం, మజ్జిగ. రాత్రి అయితే అదనంగా చపాతీ అండ్ ఆలు కూర కూడా. పక్కనే తాగేందుకు స్వచ్ఛమైన ఫిల్టర్ నీరు. కోవెలకుంట్ల నంద్యాల రోడ్డంతా ప్రయాణికులు, భక్తులు, పేదలు, జీవనోపాధి కోసం తిరిగే కూలీలు, డ్యూటీ నుంచి వచ్చే ఉద్యోగులు, అలా రోజు సుమారు 1000 మంది ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఎవరైనా ఎప్పుడైనా వచ్చి తినొచ్చు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అడుగు పెట్టగానే మా వాళ్ళన్న ప్రేమ. 50 మంది సేవకులు, రోజు స్వచ్ఛంద సేవ, సేవే మతం. ఇక్కడ ఆ మాట నిజమవుతుంది. గుళ్ళదుర్తి, ఆకుమల్ల, వల్లంపాడు, పెద్ద కొప్పర్ల, ఎల్లావత్తుల ఇలాంటివి పక్కపక్క గ్రామాలు. ఇన్నింటి నుంచి 50 మంది సేవకులు వచ్చి రోజు వంట, వడ్డింపు, శుభ్రత అన్నీ చేస్తున్నారు. నెల జీతం లేదు, ప్రత్యేక గుర్తింపు లేదు.
కానీ సేవ మాత్రం హృదయం నిండా. దాతలు ఎలా సహకరిస్తారు? భోజనం చేసిన జనం కొంతమందికి డబ్బు లేకపోయినా కొందరు తమకు సాధ్యమైనంత హుండీలో వేస్తారు. ఆ హుండీని వారానికి ఒకసారి లెక్కబెట్టి అన్ని వంట సామగ్రికి వాడేస్తారు. ఇంకా రైతులు కూరగాయలు, బియ్యము, పప్పులు తమ తమ సామర్థ్యానికి తగ్గట్టు ఇస్తుంటారు. కొన్ని గ్రామాల్లో సేవకులే తిరిగి సరుకులు సేకరించి తెస్తారు. ఇలాంటి ఆశ్రమాలు ఇంకెక్కడ ఉన్నాయి? కాలుగొట్ల మాత్రమే కాదు, ఈ సేవ అనేక ప్రాంతాలలో జరుగుతుంది. ఓంకారం, సిద్ధేశ్వరం, బనగానపల్లి, నేలమట్టం, ఉల్లెడ, వినుగొండ, పొడతల, దర్శి, అహోబిలం, నంద్యాల కల్పన సెంటర్, సంజీవనగర్ గేట్, మహానంది దగ్గర బుక్కాపురం, ఎక్కడ చూసినా annadanam, సేవ, ప్రేమ. ఫ్రెండ్స్, మనం ఇది చూస్తూ ఉంటాం. అనేక మందికి 3 పూటలు తినే పరిస్థితి లేదు. కానీ ఒక ఆశ్రమం, ఒక ఆలోచన, ఒక సేవ, ఒక మనసు 1000 మందిని కడుపు నింపగలదని ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం నిరూపిస్తుంది. మీరు కాలుగొట్టు మీదుగా వెళ్ళి ఒక్కసారైనా చూడండి. ఆ మనసు, ఆ సేవ మనిషితనానికి అర్థం పట్టేలా ఉంటుంది. ఇలాంటి మంచి సేవలు కొనసాగాలని మన హృదయపూర్వకంగా కోరుకుందాం.